ఇంకా సేట్ వచ్చి నేను ఇచ్చిన 10 లక్షలు నాకు ఇస్తావా, ఏం చేస్తావా అని చెప్పేసి అనడంతో చందు మీ కాళ్ళు పట్టుకుంటానండి, రచ్చ చేయొద్దు, మీ డబ్బులు మీకు సర్దుబాటు చేస్తాను, కొంచెం లేట్ అయ్యింది నాకు, నేను అనుకున్న టైంకి డబ్బులు రీచ్ అవ్వలేదు అని చెప్పేసి అయితే చందు అంటూ ఉంటాడు. ఇంకా ఆ లోపల చందు ఇంటికి వచ్చి శ్రీవల్లితో ఇలా అంటాడనమాట, మీరు నాకు డబ్బులు ఇస్తానన్నారు కదా, మీ అమ్మని అడిగి తీసి నాకు అని చెప్పేసి అనడంతో శ్రీవల్లి ఇంకా ఆలోచిస్తుంది. వాళ్ళ దగ్గర లేదు కదా, ఆల్రెడీ మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, ఎట్లా వస్తుందండి, భాగ్యంకి ఎలా చెప్పాలి, ఈ 10 లక్షలు గుండా నా కాపురం ఏమైపోతుందో అని చెప్పేసి ఆ శ్రీవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్కి ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకా చందు అడుగుతాడనమాట, నీ బంగారం అన్నా ఉంటే ఇటు ఇవ్వు, నేను దాన్ని కుదవ పెట్టేసేసి సేటుకి కట్టేస్తాను అని చెప్పి అనడంతో బంగారు కూడా యాడుందండి, అంత డూప్ పిచ్చి బంగారు కదా, డూప్ కదా. అప్పుడు గుర్తొస్తుంది బంగారు లేదు, ఇట్లా డబ్బు చూస్తే డబ్బులు లేదు, ఈ డబ్బు తీసుకోవడం వల్ల నా సంసారానికి ఏమన్నా అయిపోతుందా, నా కాపురం పాడైపోతుందేమో అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అంతే కదండి, చేసుకుంది మోసం పెళ్ళి, వచ్చిన కాడి నుంచి ఇంట్లో వాళ్ళందరితో రచ్చలు. ఇంకా తర్వాత రామరాజుతో అయితే అంటాడనమాట, ఆ డబ్బు ఏం చేసావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళ నాన్న అడగడంతో శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను అని చెప్పేసి చెప్తారనమాట.